Tollywood young hero Kiran Abbavaram Rahasya Gorak పెళ్లి గ్రాండ్గా జరిగింది. అతి కొద్ది మంది స్నేహితులు, బంధువుల సమక్షంలో గురువారం అంటే ఆగస్టు 22న మూడు ముళ్ల బంధంతో ఈ జంట అడుగుపెట్టింది. కర్ణాటకలోని కూర్గులో ఓ ప్రైవేట్ రిసార్ట్లో ఈ వేడుక జరిగింది. ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. రాజావారు రాణిగారు సినిమాతో టాలీవుడ్కి ఎంట్రీ ఇచ్చిన కిరణ్ అబ్బవరం, రహస్య గోరఖ్ల జంట పెళ్లితో ఒకటయ్యారు. కర్ణాటకలోని కూర్గులో ఒక రిసార్ట్లో వీరి వివాహ వేడుక ఘనంగా జరిగింది. కుటుంబ సభ్యులు, స్నేహితులు, అతి కొద్ది మంది బంధువుల సమక్షంలో వీరి వివాహం జరిగింది. తొలి సినిమాతో ఏర్పడిన పరిచయం కాస్త ప్రేమగా మారడంతో 5 సంవత్సరాలుగా ప్రేమలో ఉన్నారు ఈ జంట. కానీ ఈ విషయం ఎవరికీ తెలియకుండా జాగ్రత్త పడ్డారు. ఇటీవల ఎంగేజ్మెంట్ చేసుకుని అందరికీ సర్ప్రైజ్ ఇచ్చారు. ప్రస్తుతం కిరణ్ అబ్బవరం నటించిన కా మూవీ త్వరలో రిలీజ్ కానుంది. సస్పెన్స్ థ్రిల్లర్ జానర్లో వస్తున్న ఈ మూవీపై భారీగా అంచనాలు ఉన్నాయి. పాన్ ఇండియా రేంజ్లో విడుదల కాబోతోంది కా మూవీ. ఇక పెళ్లితో ఒకటైన ఈ కొత్త జంటకు పలువురు సెలబ్రిటీలు, అభిమానులు, నెటిజన్లు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ప్రస్తుతం కిరణ్ అబ్బవరం, రహస్య గోరఖ్ల వివాహ వేడుకకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారాయి. రహస్య గోరఖ్ ఎంట్రీ, జీలకర్ర బెల్లం, కిరణ్ అబ్బవరం తాళి కడుతున్న వీడియోలు నెట్టింట బాగా ట్రెండ్ అవుతున్నాయి. పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు, నెటిజన్లు కొత్త జంటకు అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. అంతకుముందు గత 3 రోజులుగా ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ కూడా చాలా గ్రాండ్గా జరిగాయి. సంగీత్, హల్దీ, మెహందీ ఇలా అన్ని కార్యక్రమాలకు సంబంధించిన ఫోటోలను ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో షేర్ చేసుకున్నారు కిరణ్ రహస్య. 2019 నవంబర్లో విడుదలైన రాజావారు రాణిగారు సినిమా షూటింగ్లో కిరణ్ అబ్బవరం, రహస్య గోరఖ్లు ప్రేమించుకున్నారు. అంతకుముందు వీరిద్దరూ సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా పనిచేశారు. నటనపై మక్కువతో ఇండస్ట్రీలోకి వచ్చారు. మొదటి సినిమాలో ప్రేమికులుగా నటించిన కిరణ్ రహస్య నిజ జీవితంలో కూడా లవర్స్గా మారారు. తమ ప్రేమ విషయాన్ని చాలా గోప్యంగా ఉంచారు. ఈ ఏడాది తమ ఎంగేజ్మెంట్ ప్రకటనతో తమ ప్రేమ విషయాన్ని అధికారికంగా ప్రకటించారు ఇద్దరు. మార్చి 13న వీరి నిశ్చితార్థం చాలా గ్రాండ్గా జరిగింది. ఇప్పుడు పెళ్లితో తమ ప్రేమ బంధాన్ని మరింత ముందుకు తీసుకువెళ్లారు ఈ లవ్ బర్డ్స్. కిరణ్ అబ్బవరం చివరగా రూల్స్ రంజన్ సినిమాలో కనిపించారు. ప్రస్తుతం ఆయన కా అనే సినిమా చేశారు. ఈ సినిమా విడుదలకు సిద్ధమవుతోంది. పాన్ ఇండియా స్థాయిలో ఈ చిత్రం విడుదల కానుంది. సుజీత్, సందీప్ దీనికి దర్శకత్వం వహించారు. ఇక ఇటీవల రిలీజ్ చేసిన టీజర్ మంచి స్పందన రాబట్టుకున్న విషయం తెలిసిందే.